తిరుపూరు గ్రామం నుంచి అండి నెబర్గా గ్రామము డి గ్రామము ఈ వీరస్వామి మీ ద్వారా నియోజకవర్గ ప్రజలకు బతుకమ్మ మరియు దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ పండుగలు ప్రజల జీవితాలలో సంతోషాన్ని నింపాలని కుటుంబాలలో శాంతిని నెలకొల్పాలని ఈ నియోజకవర్గ అభివృద్ధిలో అందరం కూడా భాగస్వాములు కావాలని నేను కోరుకుంటున్నాను ఈరోజు శ్రీషన్ గర్పూర్ నియోజకవర్గంలోని ఏడు మండలాలకు చెందిన దాదాపు నూట ఇరవై ఒక్క మంది లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ చేయడం జరిగింది ధర్మసాగర్ వేలే మండలాలకు సంబంధించిన వాళ్లకు ఉదయం పది గంటలకు అన్నకొండ నా నివాసంలో పంపిణీ చేశాను పదకొండున్నరకు గణపూర్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మిగతా మండలాలకు సంబంధించిన చెక్కులు పంపిణీ చేయడం జరిగింది మొత్తంగా నూట ఇరవై ఒక లబ్ధిదారులకు చెక్కుల పంపిణీ జరిగింది దాదాపు ముప్పై ఐదు లక్షల ఎనభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయల విలువైన చెక్కులను లబ్ధిదారులకు అందించడం జరిగింది రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత లోకసభ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎలక్షన్ కోడ్ ఎత్తివేసిన తర్వాత ఈ మూడు నెలల్లోనే అంటే జూన్ జూలై ఆగస్ట్ సెప్టెంబర్ నాలుగు నెలల్లోనే దాదాపు ఒక వెయ్యి మందికి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కావచ్చు సిఎంఆర్ ద్వారా ఆర్థిక సహాయం కావచ్చు లేదా ఎల్ఓసిల ద్వారా కానీ ఒక వెయ్యి కుటుంబాలకు దాదాపుగా పది కోట్ల రూపాయల ఆర్థిక సహాయం ప్రభుత్వ పరంగా అందించడం జరిగింది ఒక్క నియోజకవర్గంలోనే నాలుగు నెలల్లో వెయ్యి మంది లబ్ధిదారులకు పది కోట్ల రూపాయల ఆర్థిక సహాయం కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ రూపంలో సిఎంఆర్ఎఫ్ ఆర్థిక సహాయం రూపంలో ఎల్ఓసి రూపంలో అందజేయడం జరిగింది అంటే రాష్ట్ర ప్రభుత్వము ప్రజల సంక్షేమం పైన ఎంత చిత్తశుద్ధితో ఉన్నది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం కళ్యాణ లక్ష్మి షాది ముబారక అయితే గతంలో సంవత్సరము రెండు సంవత్సరాలైనా ఉపమాలకు ఆర్థిక సహాయం లభించేది కాదు కానీ ఇప్పుడు స్టేషన్ గంట నియోజకవర్గంలో మూడు నెలల లోపు దరఖాస్తు చే పెళ్లి జరిగి దరఖాస్తు చేసిన మూడు నెలల లోపే ఆ తల్లిదండ్రులకు ప్రభుత్వ పరంగా ఆర్థిక సహాయం అనేది లేక చర్యలు తీసుకుంటున్నాం ఏప్రిల్లో పెళ్లి జరిగే వాళ్ళకి చెక్లు ఇస్తున్నాం అంటే ఏప్రిల్లో పెళ్ళి అయింది మే జూన్ జూలై ఆగస్ట్ సెప్టెంబర్ వాళ్ళు అప్లై చేసుకుంటారు పద్దెనిమిది వంద సమయం పడుతుంది ఇప్పుడు ఏప్రిల్ మేలో పెళ్ళి లేని వాళ్ళకు ఒకసారి మార్చ్ ఏప్రిల్లో లేని వాళ్ళకు మనం చక్కీకుంటున్నాం ఆ రకంగా ఎంత తొందరగా అయితే తొందరగా ప్రభుత్వ పరంగా వచ్చే ఆర్థిక సహాయం లబ్ధిదారులకు ఏ రకమైన అవినీతికి అవకాశం లేకుండా అందించే ప్రయత్నం చేస్తున్నామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం తన ఎన్నికల మేనిఫెస్టోకు కట్టుబడి పేద ప్రజల సంక్షేమానికి పెద్దపీట వేయడం జరుగుతుంది ఒకవైపు ఈ కార్యక్రమాలు చేపడుతూనే ఆగస్ట్ ఈ దసరా లోపట్నే ఈ దసరా లోపట్నే పౌరులందరికీ ప్రజలందరికీ హెల్త్ కార్డ్స్ ఇవ్వాలని అర్హులైన వాళ్ళకు రేషన్ కార్డ్స్ ఇవ్వాలని అదేవిధంగా అర్హులైన వాళ్ళకు పెన్షన్స్ చేయాలని దాంతో పాటు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన మార్గదర్శకాలను కూడా ఒక జీవో రూపంలో త్వరలో విడుదల చేయబోతున్నారని చెప్పడానికి నేను సంతోషిస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం ముందుగా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరామైలు మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది కానీ మా అందరి డిమాండ్ మేరకు ప్రజల నుంచి వస్తున్న ఒత్తిడి మేరకు ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతో ప్రతి నియోజకవర్గానికి ఐదు వేల ఇందిరా ఇవ్వడానికి ఒప్పుకున్నారు నాలుగు లక్షల యాభై వేల ఇళ్ళ గాను ప్రస్తుతం దాన్ని ఆరు లక్షలకు పెంచాలనే ఆలోచనతో వీళ్ళకి అంతకంటే ఎక్కువ పెంచి పెద్ద ఎత్తున ఇంజరా పేద ప్రజలకు అందచేయాలని ఆలోచిస్తూ ఉన్నారు ఇల్లు కట్టుకోవడానికి లేదా ఎక్కడైతే గ్రామాలలో ఇళ్ళ పట్టాలిచ్చిన స్థలాలు ఉన్నాయో అక్కడ కాలనీలు నిర్మాణం చేయడానికి కూడా వెసులుబాటు కనిపించాలి సొంత ఇంటి సొంత ఇంటి జాగ్రత్తలు కట్టుకోవచ్చు లేదా ప్రభుత్వము ఇంటి స్థలాలు ఇచ్చి ఒకే దగ్గర ఒక ఇరవై ముప్పై నలభై ప్లాట్స్ కనుక ఉంటే అక్కడ ఒక కాలనీగా కూడా ఈ ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేసే ఒక బస్సులుబాటు కల్పించడం జరిగింది ఈ ఇందిరమ్మ ఇల్లి ఈ ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారుల ఎంపికతో గ్రామ స్థాయిలో ఇందిరమ్మ కమిటీలను ఏర్పాటు చేయబోతున్నారు ఈ ఇందిరమ్మ కమిటీలో ఇద్దరు అఫీషియల్స్ ఉంటారు విలేజ్ సెక్రటరీ ఉంటారు ఆ విలేజ్కి సంబంధించిన నోడల్ ఆఫీసర్ ఉంటారు ఇద్దరు ప్రభుత్వ అధికారులు ఉంటారు ఇద్దరు మహిళా సంఘాలకు సంబంధించిన ప్రతినిధులు ఉంటారు ఎందుకంటే ఇందిర మహిళలు మహిళల పేరు మంజూరు చేయబోతున్నారు కాబట్టి ఆ కమిటీలో మహిళలు ఉంటే న్యాయం దొరుకుతున్న ఉద్దేశంతో ఇద్దరు మహిళా సభ్యులకు అవకాశం కల్పించబోతున్నారు మొత్తం ఏడుగులతో కలిపి ఒక ఇందిరమ్మ కమిటీ వేస్తున్నారు ఏడుగురితో ఉండే కమిటీలో ఇద్దరు అధికారులు ఉంటారు ఇద్దరు మహిళలు ఉంటారు మిగతా ముగ్గురు మాత్రమే ఇతరులు ఉంటారు అందులో ఒక ఎస్టీ లేదా ఎస్టీ కంపల్సరీ అని కూడా ప్రభుత్వం వెరకబడిన నియోజకవర్గం దళితులు ఎక్కువగా ఉండే నియోజకవర్గం కాబట్టి ఎక్కువ మందికి గ్రామాలకు వెళ్ళినప్పుడు దళిత పల్లెల్లో తిరిగినప్పుడు గిరిజన తండాలకు వెళ్ళినప్పుడు పుట్టుకొచ్చినట్టుగా ఇందులో లేని పరిస్థితి మనకు అనిపిస్తుంది గత ప్రభుత్వం పది సంవత్సరాలుగా డబుల్ రూమ్ ఇస్తున్నామని చెప్పి ఊదల తప్ప పెద్దగా గ్రామాలు ఎక్కడ కూడా ఇంజనమీ కట్టిన పాపన పోలేదు ఇంజనమయ ఇచ్చిన పాపన పోలేదు అవి చాలా గ్రామాలలో ఫౌండేషన్ స్థాయిలో ఉన్నాయి అసంపూర్తిగా ఉన్నాయి లబ్ధిదారులకు ఎక్కడ కూడా పెద్దగా పూర్తి చేసి పంపిణీ చేసిన దాఖలాలు లేవు ఒక రెండు మూడు గ్రామాలలో పంపిణీ చేయకుండా వాళ్ళే వెళ్ళి చేసుకున్నట్టు చేసుకున్న ఉదాహరణకు ఇచ్చేస్తాయి అలా కాకుండా ఇంధన విషయంలో లబ్ధిదారు లబ్ధిదారులు ముందుగా ఎంపిక చేసి ఆ లబ్ధిదారులే వాళ్ళ వాళ్ళే ఇల్లు నిర్వహణ చేసుకునే విధంగా కాంట్రాక్టర్ వ్యవస్థ మధ్యన లేకుండా వాళ్ళతో వాళ్ళే ఇల్లు నిర్మాణం చేసుకునే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటున్నది ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నారు వాస్తవంగా కేంద్ర ప్రభుత్వము గృహ నిర్మాణం కొరకు లక్ష యాభై రూపాయలే వాళ్ళ పథకంలో ఇస్తున్నారు కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రము ప్రతి ఇంటికి ప్రతి ఇందిరమ్మ ఇంటికి లబ్ధిదారుడికి మూడు దశలలో ఐదు లక్షల రూపాయలు ఇవ్వబోతున్నారు బేస్మెంట్ అయిన తర్వాత లెటర్స్ వరకు వచ్చిన తర్వాత ఇల్లు పూర్తయిన తర్వాత ఈ రకంగా మూడు దశలలో ఐదు లక్షల రూపాయలు లబ్ధిదారుడికి ఇవ్వబోతున్నారు కనీసము నాలుగు వందల ఎస్ఎఫ్టీతోని ఇల్లు నిర్వహణ జరగాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నారు మరి ఒకటే రోజు కట్టుకుని ఐదు లక్షలు కాకుండా కనీసం ఒక నాలుగు వందల స్క్వేర్ ఫీట్ అంటే ఒక రూమ్ ఒక రూము ఒక చిన్న కిచెన్ ఒక చిన్న హాల్ లేక దాన్ని కట్టుకోవాలి దానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నది అని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరికీ నేను తెలియజేస్తున్నాను రాష్ట్ర ప్రభుత్వము ఒకవైపు సంక్షేమ కార్యక్రమాల పైన దృష్టి పెడుతున్నారు అన్నిటికంటే మించి ఒక గొప్ప విషయం ఏంటి అంటే మోసీ నది ప్రక్షాళన చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కోరుకున్నాను దానిపైన తీవ్ర స్థాయిలో ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి నాకు తెలిసిన విషయం ఏంటంటే ఆ మూసి నది పరివాహక ప్రాంతంలో ఉన్నవారు ఆ నది ఒడిలో ఎవరైతే పేదవాళ్ళు ఇండ్లు వేసుకున్నారో అందులో దాదాపు వెయ్యి మంది స్వచ్ఛందంగా తాళి చేసి వాళ్ళు వెళ్ళిపోయారు వాళ్లకు ఇందిరమ్మ ఇండ్లు కేటాయించడం జరిగింది సంతోషంగా వాళ్ళు వెళ్ళిపోయారు చాలామంది స్వచ్ఛందంగానే ఈ మురికిలో ఉండడం కంటే చక్కగా వెళ్ళి డబుల్ లో ఉండడం మంచిది అనే ఉద్దేశంతో చాలామంది స్వచ్ఛందంగా వెళ్ళిపోతున్నారు కానీ వెళ్ళిపోయే వాళ్ళని కూడా వెళ్ళకుండా మీరు మీరు ఈ మురికి ఉండాలనే విధంగా కొన్ని రాజకీయ పార్టీలు ప్రయత్నాలు చేయడం చాలా దుర్మార్గం అని చెప్పి సుందర ప్రభుత్వం చేశారు ముఖ్యమంత్రి గారు ఒక మాట స్పష్టంగా చెప్పారు మూసీ నది నుండి ఎవరినైతే ఎవరైతే పేదవాళ్ళు ఇల్లు నిర్మాణం చేసుకుని అంటున్నారో వాళ్ళందరికీ కూడా ఇందిరామయలు ఇస్తాం ఇందిరామయ్యలు కాకపోతే ప్రభుత్వ భూమి ఇచ్చి ఇల్లు కట్టిస్తామని చెప్పి కూడా స్పష్టంగా ప్రకటించడం జరిగింది ఆ తర్వాత ఆ నదిని ప్రక్షాళన చేయడం దిగులో ఉన్న నల్గొండ ప్రజలకు స్వచ్ఛమైన మూసి నీటి మూసి నీరు అందించాలంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన హైదరాబాద్లో ఒక సుందర నగరంగా తీర్చిదిద్దాలన్నదే ప్రభుత్వం యొక్క ఆలోచన కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ ప్రభుత్వానికి పేదల మీద ఉన్న ప్రేమను ఎవరు శంకించవలసిన అవసరం లేదు పేదల ఓట్ల ద్వారానే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చింది కాబట్టి ఆ పేదల పొట్టగొట్టే ప్రయత్నం కానీ పేదలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం కానీ కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ చేయదు ఇది ప్రజలు దయచేసి ఆలోచించాలని చెప్పి కోరుతున్నా కానీ రాజకీయ పార్టీలకు వేరే ఎజెండా లేదు ఈ రకంగా ప్రభుత్వం చేసే కార్యక్రమాలను అడ్డుకునే ప్రయత్నం చేయడం ప్రభుత్వం పైన తప్పుడు ఆరోపణలు చేయడం జరుగుతున్నది దీన్ని ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను అన్నిటికంటే మించి రైతు రుణమాఫీ విషయంలో కూడా తప్పుడు ప్రచారం చేస్తున్నారు ఇప్పటికీ ఇరవై మూడు లక్షల మందికి దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి వెళ్ళాయి మొత్తము రాష్ట్ర ప్రభుత్వము నిర్దేశించుకున్న విధానం ప్రకారం గతంలో రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీకి సంబంధించిన జీవోలో ఉన్న మార్గదర్శకాల ప్రకారం నలభై రెండు లక్షల రైతులకు రుణమాఫీ వృత్తింపజేయబోతున్నాం దాదాపు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఈ రుణమాఫీ కొరకు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టబోతున్నాయి దానికి సంబంధించి కూడా పూర్తి వివరాలు సేకరించి మిగిలిన రైతులకు ఎవరైతే రుణమాఫీకి సంబంధించిన ప్రభుత్వ మార్గదర్శకాల లోనికి వస్తారో వాళ్ళందరికీ కూడా రుణమాఫీ చేయాలనే ఆలోచనతోని రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది ప్రతిపక్షాల యొక్క ఆరోపణలు పట్టించుకోవద్దని చెప్పి రైతులకు నేను విజ్ఞప్తి వాస్తవంగా దేశంలో ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా ఒకే సంవత్సరము నలభై రెండు లక్షల మంది రైతులకు దాదాపు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీ జరిగిన ఉదాహరణలు లేవు భారతీయ జనతా పార్టీ వైఖరి ఇంకా విచిత్రంగా ఉన్నది భారతీయ జనతా పార్టీ కానీ కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం కానీ రైతుల రుణమాఫీ ఏనాడు చేయలేదు కనీసం కనీసము రైతుల రుణమాఫీ చేస్తున్న ప్రభుత్వాలకు ఆర్థిక చేయంతనివ్వలేదు దాని పైపెచ్చు తాను మాత్రం రైతుల కొరకు ఏమి చేయకూడదు రైతుల రుణమాఫీ విషయంలో భర్ణాలు చేయడం బీజేపీకే చెల్లింది ఆసంతనైనా బీజేపీ నాయకులకు నిజంగా రైతుల పైన ప్రేమ ఉంటే కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి దేశవ్యాప్తంగా ఉన్న రైతులను ఆదుకోవడానికి వీలుగా రుణమాఫీని ప్రకటించారు దేశవ్యాప్తంగా రుణ రుణమాఫీని ప్రకటించి రైతులను ఆదుకొని రైతులను అప్పుల రూపుల నుంచి పైకి తీసుకువచ్చి ఆ తర్వాత మీరు తెలంగాణ ప్రభుత్వానికి సూచనలు సలహాలిస్తే ఇస్తే బాగుంటుంది కానీ మీరు మాత్రం చేయకుండా మీరు మాత్రం నరేంద్ర మోడీని ప్రశ్నించే ముఖం లేక ధైర్యం లేక ఇక్కడ మాత్రం ధర్నాలు చేస్తున్నారు అంటే ప్రజలు బీజేపీ యొక్క వైఖరిని గమనిస్తున్నారు బీజేపీ అంటే దళిత వ్యతిరేక పార్టీ బీజేపీ అంటే రైతు వ్యతిరేక పార్టీ బీజేపీ అంటే తెలంగాణ వ్యతిరేక పార్టీ కాబట్టి ఈ బీజేపీ నాయకులు చేస్తున్న పోరాటాలు కానీ లేదా ధర్నాలు కానీ ప్రజలను పోసగించడానికి తప్ప డ్రామాలే తప్ప మరొకటి కాదు అని చెప్పి నేను ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉండడం వలన అన్ని పథకాలను ఒకేసారి అమలు చేయలేకపోతున్నాను ఒక్కొక్కటే ఒక్కొక్కటే పథకాలను అమలు చేస్తూ వస్తున్నది ఈ ప్రభుత్వం కాబట్టి ప్రజలు ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని ఈ ప్రభుత్వానికి అండగా ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను మరిన్ని వార్తల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి లైక్ చేయండి మరియు షేర్ చేయండి